ధర్నా ఏంటి?
వెంటనే రోడ్డు వెయ్యాలి. సంకేతికి చేరుకోడికి వెంటనే రోడ్డు వెయ్యాలి. రోడ్డు బాగు చేసి మా ప్రాణాలను కాపాడాలి. రోడ్డు వేసి మా ప్రాణాలను కాపాడాలి. వెంటనే చేరుపాడికి సంకేతికి నైగ రోడ్డు వెయ్యాలి. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో ఈరోజు నయా గ్రామం నుండి ఈరోజు ఇక్కడ పత్రిక విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి గడిచిన రెండున్నర సంవత్సరాలుగా నయకి, దేరుపాడుకి, అలాగే సంకేసు మిగతా గ్రామాలకు అందరికి కూడా ఈ చేసడవలస బట్టి మానవలస గ్రామం నుండి రోడ్డు వేస్తామని చెప్పి జేసీబీలు తెచ్చి తవ్వి చొక్కేశారు. ఆ రోజుల్లో గిరిజన ప్రజలు కూడా బియ్యం అమ్ముకొని వాళ్ళ సొంత డబ్బులు కూడా రోడ్డు వేసుకునే పరిస్థితి ఉంది. అయినా రోడ్డు పూర్తి అవ్వక ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు వేసడం వల్ల ఈరోజు ఆ గ్రామాలకి వాహనాలు కానీ ఆటోలు కానీ వెళ్ళని పరిస్థితిలో చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈరోజు బియ్యం కూడా బియ్యం కూడా ఇవ్వని పరిస్థితిలో సుమారు ఎనిమిది పది కిలోమీటర్లు ఏదైనా చేసడవలస గ్రామానికి వచ్చి బియ్యం తీసుకునే పరిస్థితి ఉంది. అదే రోడ్డు అయితే ఆ ఊరికి వెళ్ళే బియ్యం తీసుకునే పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం వచ్చారు ఆరు గంటల నుండి ఈరోజు బియ్యం కోసం ఇక్కడ ఎదురు చూసే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో అత్యవసర పరిస్థితులు వైద్యం కోసం వెళ్ళాలన్నా ఆ రహదారులు బాగులేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పరిస్థితి ఉంది. గతంలో వైఎస్ఆర్ పార్టీ వైఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇదిగో కట్టేస్తామని రోడ్లు వేసేస్తామన్నారు. పోనీ కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది, నీళ్ళు కూడా వేస్తాం, ఏది వేయలేదు. ఈరోజు గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం లేదని చెప్తాను. ఎందుకంటే ఈ బట్టివాన వలస, ఈ చేసడ వలస నుండి సంకేసు, దేరిపాడు, నయా నయా అలాగే పక్కనే గుడ్డం ఇవన్నీ ఉన్నాయి. వీటికన్నింటిలో కూడా రోడ్లు లేని పరిస్థితి ఉంది. వెంటనే రోడ్లు వేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే జీడి తోట, ఈ ఏడాది జీడి తోట పూర్తిగా పోయింది. ఒక అరవై శాతం పోయింది, నలభై శాతం పోయింది. దీనివల్ల జీడి పిక్కలు అడపదడప ఆ జీడి పిక్కలు వచ్చిన జీడి జీడి పిక్కలు కూడా అమ్ముకోవడానికి ఈరోజు జీసీసీ వారు కానీ ఐటీడీఏ వారు కానీ ఎంత రేట్ అనేది ఈరోజు జీడి పిక్కలు కొంతమంది ప్రకటించిన పరిస్థితి ఉంది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పీఓ గారు, అలాగే వెలుగోలు ప్రతిరోజు పత్రికా ప్రకటనల మీద ప్రకటనలు తప్ప ఈరోజు జీడి పిక్కలు ఎంత రేటు కొంతాం అని చెప్పి ఎక్కడా కూడా జీడి ఫ్యాక్టరీలు ప్రారంభించిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే జీడి పిక్కల ఫ్యాక్టరీ ప్రారంభించాలి. కిలో నూట ఎనభై రూపాయలకి కొనుగోలు చేయాలి. ఈరోజు జీడి తోట పోయింది కాబట్టి ఎవరైతే తోటలు పోని ఆ తోటలను పరిశీలించి ఎకరాకి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో జీడి పిక్కలు కొంతమంది చెప్పి మోసం చేశారు. ఒక్క జీడి పిక్క కొన్నా కొనలేదు. అన్ని కాగితాలకే పరిమితమయ్యేవి తప్ప ఎక్కడ జీడి పిక్కలు కొన్న పరిస్థితి ఉంది. వచ్చారు కొంతమంది చెప్పి మోసం చేశారు తప్ప ఆ విధంగా కొనలేదు. ఈ ఏడాదైనా జీడి పిక్కలు ఎంత రేటు కొంటారు, ఈ ఎక్కడెక్కడ కొంటారని చెప్పి వెంటనే ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి జీడి పిక్కల కిలో నూట ఎనభై రూపాయలు కొనుగోలు చేసి జీడి రైతులు, గిరిజన రైతులు ఆదుకోవాలని కోరుతున్నాం. ఈ విధంగా గిరిజన గ్రామాలకు అన్ని గ్రామాలకు రహదారి సౌకర్యాలు కల్పించాలి, జీడి తోటలు పడిపోయిన రైతులకు ఆదుకోవాలని చెప్పి ఈరోజు మేము ఈరోజు ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో కానీ ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే పార్వతీపురం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి, ఐటీడీఏ పీఓ గారికి ఈరోజు మేము వినతిపూర్వకంగా తెలియజేస్తున్నాం.